యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరు వచనం. యెషయా గ్రంథము తొమ్మిది ఆరు. ఏలి అనగా మనకు శిశువు పుట్టెను, అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారము ఉండును. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని చాలు. ఇక్కడ సమాధానకర్తయగు అధిపతి అనేది ఈరోజు మనం చూసుకుంటాం. దీన్ని రెండు మూడు భాగాలుగా విభజించవచ్చు. అసలు సమాధానం అంటే ఏమిటి? సమాధానానికి కర్త ఎవరు? సమాధానములో ఎన్ని రకాలు ఉన్నాయి? ఇది ఒక భాగం. రెండోది అధిపతి ఆయన. హల్లెలూయా. దేనికి అధిపతి, ఎలా అధిపతి అయ్యాడు, ఇది ఇంకొక రోజు నేర్చుకోవచ్చు. కానీ వాక్యం ఎప్పుడైనా కానీ అదరా బదరా అదరా బదరా చదువుకొని అదరా బదరా చెప్పుకొని పోతే ఆది కాండంలో మొదలుపెట్టి ప్రకటనలో ముగించవచ్చు. యేసు ప్రభు ఆ రోజున ఆది కాండం ఒకటో అధ్యాయంలో మనకు కనబడతాడు. యెషయా గ్రంథంలో ఆయన పుడతాడని చెప్పారు. ప్రకటన గ్రంథంలో ఆయన చనిపోయి తిరిగి లేచాడు, ఆమేన్ అనొచ్చు. హల్లెలూయా. అలా కాదు, వాక్యాన్ని మనం కాస్త డీప్గా అర్థవంతంగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో యెషయా భక్తుడు దాదాపుగా ఆరు వందల సంవత్సరాల కంటే ముందే యేసుక్రీస్తు ప్రభువారు పుడతారని, ఆయన మనందరికీ కుమారుడుగా పుట్టబోతున్నాడని, ఆయన భుజముల మీద పరలోక రాజ్య భారము మోపబడి ఈ లోకానికి వస్తాడని, ఆయన జీవితం ఆశ్చర్యం, ఆయనను నమ్ముకున్న వారి జీవితం కూడా ఆశ్చర్యకరంగా ఉంటుందని, అంతేకాకుండా ఆయన చక్కని సలహాదారుడిగా ఉండి ఆలోచనిస్తూ మనల్ని నడిపిస్తాడని, ఆ ఆలోచనకే ఆయన కర్తగా ఉంటాడని, అంతేకాదు తన నమ్మిన వారి జీవితాల్లో బలమైన కార్యాలు చేయడానికి శక్తివంతుడైనటువంటి దేవుడిగా ఆ యేసుక్రీస్తు పుడతాడని, అంతేకాదు ఆ యేసుక్రీస్తు ఏదో ఇప్పుడు పుడుతున్నాడని చెప్పి, లేదా రెండు వేల ఇరవై సంవత్సరాల కంటే ముందు పుట్టాడని చెప్పి ఆయన కాలము కొద్దిగా మీరు భావిస్తారేమో, ఆయనే నిత్యుడగు తండ్రి, ఆయనే నిత్య జీవాన్నిచ్చే దేవుడు, అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడు జీవించే ఏకైక నిత్యుడు అని ఇక్కడ యెషయా గారు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆ నిత్యమైనటువంటి ఆ తండ్రి మనందరికీ సమాధానకర్తగా కూడా పుట్టబోతూ ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
ఆయన ఎందుకోసం పుడుతున్నాడు? సమాధానమునివ్వడానికి పుడుతున్నాడు. వాస్తవానికి చెప్పాలంటే సమాధానము అనే పదము నిజంగా మనసుకు చాలా ప్రశాంతతను, హాయిని, సంతోషాన్ని కలిగించేటువంటి పదం. ఎందుకంటే ఈ రోజున సమాధానము లేక ఎంతోమంది చనిపోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను రాత్రి గృహాలు దర్శిస్తూ ఉన్నాం. ఆ దర్శిస్తూ ఉంటే ఒక సహోదరి క్రొత్తగా మన మందిరానికి వస్తూ ఉంది. ఆమె మాట్లాడుతూ ఉంది, అందరూ వింటానే ఉన్నారు, కుర్రోళ్ళందరూ ఉన్నారు, తన భర్త బిడ్డలు అందరూ ఉన్నారు. అన్నయ్య, నేను చనిపోయేదాన్నే, ఉరి పెట్టుకొని చనిపోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆ రోజు ఈ పాటికి నేను ఉండేదాన్ని కాదు, కానీ యేసు క్రీస్తు ప్రభువారు నాకు ప్రత్యక్షమయ్యాడు అంది. హల్లెలూయా. ఆమె పచ్చి విగ్రహారాధికురాలు, ఇంకా మారు మనసు పొందలేదు, బాప్తిసం పొందలేదు. చూసారా దేవుడు ఎంత గొప్పవాడు. హల్లెలూయా. సమాధానకర్తగా ఉన్నాడు ఆయన. చెప్పాలి గట్టిగా. ఆమె మా నెమ్ ఆమె మనసులో నెమ్మది అనేటువంటిది లేక, నెమ్మది దొరకక సమాధానం కోసం వెదుగుతూ ఆ సమాధానం దొరకని పరిస్థితులలో ఉరిపెట్టుకోవడానికి ప్రయత్నం చేసింది. సరే, యేసుదేవుడు ఆమెను దర్శించాడు, అది వేరే సంగతి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సమాధానం నీకు ఎక్కడా దొరకదు. సమాధానం దొరికే ఏకైక స్థలము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పాదములే. హల్లెలూయా. ఇప్పుడు సమాధానము దేవునితో ఉండాలి, సమాధానము మనిషి మనిషికి ఉండాలి, సమాధానము నీకు నీకుగా ఉండాలి. ఎన్ని రకాలుగా ఉండాలి సమాధానం? ఒకటి, దేవునికి నీకు సమాధానం ఉండాలి. రెండు, నీకు నీ ప్రక్కనున్న వ్యక్తి వ్యక్తితో సమాధానం ఉండాలి. మూడోది, నీకు నీకుగా సమాధానం ఉండాలి. హల్లెలూయా. దేవునితో నీకు సమాధానం వస్తే ప్రక్క మనిషితో సమాధానం వస్తుంది. ప్రక్క మనిషితో సమాధానం నువ్వు కోరుకుంటే నీకు నీకుగా సమాధానం లభించే అవకాశం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం చెప్పండి గట్టిగా. కొంతమంది అందరికీ పగే, అందరికీ పగే, ఇంటి చుట్టుపక్కన అందరూ పగే, ఇంట్లో వాళ్ళకు కూడా పగే. ఆ వ్యక్ ఆ యొక్క వ్యక్తి యొక్క మనస్తత్వం అంతే. ఇక ఇంకొక విషయం కూడా ఉంది, ఏంటంటే మనము దైవ సంబంధంగా ఉండి ఎదిగే కొలది శత్రువులు చుట్టూ తయారవుతారు, అది వేరే సంగతి. కానీ నీ అంతట నీవే అందరిని శత్రువులుగా చేసుకోవడం అనేది అది నీవు సమాధానం లేనటువంటి వ్యక్తికి చిహ్నం అన్నమాట.
నీకు నీకుగా చేసుకుంటావు. కొంతమంది వాడు మంచోడు కదంటావు, ఈడు మంచోడు కదంటావు, అమ్మాయి మంచిది కదంటావు, ఈ అమ్మాయి మంచిది కదంటావు, వాళ్ళతో పలకొద్దంటావు, వీళ్ళింటికి వద్దంటావు, వాళ్ళ ఇంటికి రానంటావు. ఇదంతా కూడా సమాధానము లేని స్థితి. హల్లెలూయా. అది తప్పు. నువ్వు ఒకటే మనసులో పెట్టుకోవాలి, నీకు శత్రువు అంటూ ఎవ్వడు లేడు. మన శత్రువు ఒక్కడే, సాతాను. ఇది మాత్రమే మనసులో పెట్టుకోవాలి. సాధ్యమైనంత వరకు అందరితో సమాధానం కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. ఆ మాట ఒక చాట రాయబడి ఉందండి. రోమపత్రిక పన్నెండు అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుదాం. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. హల్లెలూయా. శక్యమైతే, సాధ్యమైనంత వరకు, వీలైనంత వరకు, మీకు పాసిబుల్ ఉన్నంత వరకు సమాధానంగానే ఉండటానికి చూడండి. ఎందుకంటే మనకు మరొక జీవితం అనేది లేదు, ఒక జీవితమే ఉంది. వస్తాయి ఖచ్చితంగా సమస్యలు అనేవి వస్తాయి. ఇంట్లో వాళ్ళకి నీకు వస్తాయి, ఇంటి పక్క వాళ్ళకి నీకు వస్తాయి, నువ్వు పనిచేసే స్థలాల్లో వస్తాయి. ఓకే, రాకుండా అయితే ఉండవు. ఎందుకంటే మనస్సులు వేరు, మనసు మనస్సులు మనుషులు వేరు, మనస్సులు వేరు. కాబట్టి మనం మనుషులమే ఎక్కడెక్కడో పుట్టాం, ఎవరెవరికో పుట్టాం, ఏదేదో కులాల్లో పుట్టాం. మరి మనస్సులు కూడా ఒకటే ఎలాగ అవుతాయి? కావు కదా. కాబట్టి అయినా పర్వాలేదు, మనందరము దేవుని బిడ్డలం కాబట్టి సఖ్యమైనంత వరకు ఇతరులతో నీవు సమాధానంగా ఉండటానికే ప్రయత్నం చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మధ్యకాలంలో ఒక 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 బిడ్డ చాలా తీవ్రంగా నా విషయంలో మాట్లాడింది, చాలా చాలా తీవ్రంగా, బ్యాడ్గా. అయినా కానీ నేను ఏం చెప్పానంటే, సమాధాన పడతానంటే నేను క్షమిస్తాను. వచ్చి పొరపాటు అయింది అన్నయ్య, క్షమించండి, మరోసారి అలాగ నేను ప్రయత్నం చేయను, అలాగ మాట్లాడను, అలా ప్రవర్తించను అని అంటే నేను ఖచ్చితంగా క్షమిస్తాను అని చెప్పాను. హల్లెలూయా. ఎందుకని? సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. హల్లెలూయా. వాళ్ళు నీ ఎడల ఎంత దోషమైనా చేయని, ఆ దోషానికి శిక్ష వాళ్ళు మాత్రమే భరిస్తారు. నీకు కుదిరినంత వరకు, సాధ్యమైనంత వరకు నీవు క్షమించడం అలవాటు చేసుకుంటే నీ హృదయంలో సమాధానం ఉంటుంది. సమాధానకర్త నీకు తోడుగా ఉంటాడు. ఆ సమాధానాన్ని నీవు అనుభవిస్తావు. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ లేఖన భాగంలో కొన్ని మాటలు చూద్దాం. యెషయా గ్రంథంలో ఆయన సమాధానకర్తగా ఉన్నాడని చూసాం. న్యాయాధిపతుల గ్రంథం ఆరు ఇరవై నాలుగు ఒకసారి చదువుదాం. ఆరు ఇరవై నాలుగు. బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్త అని. హల్లెలూయా. బలిపీఠము కట్టి దానికి సమాధానకర్త అని పేరు పెట్టినట్లుగా చూస్తున్నాం. బలిపీఠము కట్టి దానికి సమాధానం అనే పేరు గిద్యోను పెట్టాడు, అది ఓకే. కానీ అక్కడ మరొక సంగతి మనం నేర్చుకోవాలి. ఏంటో తెలుసా? బలిపీఠము అనేటువంటిది దేనికి గుర్తంటే పాపమును దహించి వేయుట అనే దానికి గుర్తు. హల్లెలూయా. అదేగా బలిపీఠం, దాని మీద నీవు బలివ్వాలి. దేవుని సన్నిధిలో సమాధానకరమైన బలులు కూడా ఉన్నాయి కాబట్టి ఆ బలి అర్పించి దాన్ని దహించి వేస్తాం బలిపీఠం మీద. ఎందుకు ఈ మాట చెప్పానంటే, నీవు ఎప్పుడైతే దేవునికి విరోధకరమైంది కానీ ఎదుటి వ్యక్తి దూరమైపోవడానికి కారణమైనటువంటి ఆ యొక్క పరిస్థితి కానీ నీవు గుర్తించి బలిపీఠం మీద ఆ పాపాన్ని దహించినట్లుగా ప్రభు యొక్క సిలువ చెంత పశ్చాత్తాపడి ఒప్పుకుంటే మీ మధ్య సమాధానం అనేది ఏర్పడుతుంది. హల్లెలూయా. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మీ అందరు నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు, కానీ నాకైతే ఇప్పుడు బాధగాను విచారముగాను ఉన్నది. బాధగా విచారంగా దేని గురించి? ఒకప్పుడున్న భక్తి యొక్క నాణ్యత వేరుగా ఉంది, ఒకప్పుడున్నటువంటి విధేయత ఆ యొక్క భక్తి నాణ్యత వేరుగా ఉంది, ఇప్పుడు వేరుగా ఉంది. ఒకప్పుడు చిన్న బాధ వచ్చినా సరే వెంటనే పరిగెత్తుకుండా వచ్చి, అక్క క్షమించండి అక్క, నిన్న కొంచెం నీ గురించి తప్పుగా భావన వచ్చింది, ఏం మా కూలి మా పనికి రావచ్చుగా అని అనిపించింది. అదేం పెద్ద తప్పు కాదు. మా పొలంలో రావచ్చుగా, మేమేం కూలి తక్కువ ఇస్తామా అని కొంచెం నీ మీద బాధేసింది అక్క అని చిన్నది కూడా క్షమాపణ అడిగేవాళ్ళు. హల్లెలూయా. ఏ విషయమైనా అడిగేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఇన్నిన్ని కొండల బండలన్నీ గుండెల్లో పెట్టుకొని బైక్ మాత్రం <laughs> వందనాలు బ్రదర్, వందనాలు అంటున్నారు. చచ్చిపోతారు మీరు, జాగ్రత్త. ఆత్మ సంబంధంగా చచ్చిపోతారు ఒక రోజున. పైకి మీరు బ్రతికే ఉండొచ్చు వంద సంవత్సరాలు బ్రతకాలని కోరుకుంటున్నాను. ఆత్మ సంబంధంగా చచ్చి ఊరుకుంటారు మీరు. జీవం మీలో ఉండదు. బండల బండలు పెట్టుకుంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆ యొక్క విత్తనాలు ఫలించేది ఎక్కడ? ఎలాగా నీలో ఫలాలు వస్తాయి? భర్తను క్షమాపణ అడగలేవు, భార్యని సారీ అని అడగలేవు, ఎవరితో నీకు సమాధాన సంబంధమైనటువంటిది ఉండదు. సత్యం నీతో నువ్వు మాట్లాడినే మాట్లాడవు. యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏడవ వచనం, ఎనిమిదవ వచనం, వారి నాలుక ఘాతుక బాణము, అది కపటమును పలుకుచున్నది. ఒకడు మనస్సులో వంచన అభిప్రాయముంచుకొని నోట తన పొరుగువానితో సమాధానముగా మాట్లాడును. ప్రస్తుతం ట్రెండింగ్ ఇదే జరుగుతుంది. ప్రస్తుతం ట్రెండింగ్ ఇదే. మనస్సులో చాలా ఉంటాయి, నా గురించే కాదు ఇతరుల గురించి కూడా. దాన్ని నువ్వు పొక్కలేవు, దాన్ని క్షమాపణ అడగలేవు, దాన్ని మాట్లాడలేవు. పైకి భక్తి అనే ముసుగులో నేను క్షమించి ఉన్నాను అనే అభిప్రాయం లోపల నీకు కలిగి ఉండి, లోపల లోపల నాలో ఏమి లేదనే భ్రమలో నువ్వు బ్రతుకుతో నిన్ను నీవే నాశనం చేసుకుంటున్నావు. దీని పరిణామం చెప్తాను చూడండి ఎలా ఉంటుందో. ఎప్పుడైతే ఆ కొండల బండలన్నీ హృదయంలో ఉంచుకొని సమాధాన పడకుండా ఉంటావో, తెలియకుండానే లోకము నీలోకి వస్తుంది, పాపము నీలోకి వస్తుంది. గతంలో నువ్వు చేసినటువంటి పాపాలు ఛీ వద్దనుకున్నావు చూసావా, అవన్నీ చేయడానికి ఖచ్చితంగా నీకు పాసిబుల్ అవుతుంది. అంతేకాకుండా సంఘానికి దూరం అవుతావు, సేవకునికి దూరం అవుతావు. అంతకుముందున్న ప్రార్థనాత్మ ఉండదు, అంతకుముందున్న ఆసక్తి ఉండదు, అంతకుముందు దేవుని దర్శనాలు నీకు ఉండవు. పూర్తిగా సర్వనాశనం అయిపోతావు. పైకి నువ్వు బాగానే కనబడతావు, చివరికి లోతు భార్యలాగా జీవితం అయిపోయింది. దాని పరిణామం మీకు తెలియదు. నేను ఎన్నోసార్లు హెచ్చరిక చేస్తున్నాను, కుర్రోళ్ళతో కూడా చెప్తాను, అబ్బాయి జాగ్రత్త, ఒక్క చిన్నది ఉన్నా ఆఖరికి నేను మా ఆత్మీయ తండ్రిని అయినా ఎవరినైనా ఒక చిన్న అనిపించిన ఆఖరికి బలిపీఠం ఎక్కేటప్పుడు వెస్లీ గారి మీద కోపడ్డా సరే క్షమించరా, సారీ నేను కొంచెం కోపడ్డాను అని అడిగి ఎక్కుతాను. ఎందుకంటే దాని నష్టం ఏంటో నాకు తెలుసు. చివరికి మీరు దూరం అయిపోతారు, నాకు చిన్నది కూడా దాచుకోవద్దు అని చెప్తాను. హల్లెలూయా. అది వాస్తవం అన్నమాట. ఖచ్చితంగా బైబిల్లో వ్రాయబడతా ఉంది. అది చేదైన వేరులాగా లోపల విత్తబడి అది పెద్ద చెట్టు అయిపోయి నువ్వు పూర్తిగా చెడు చేతను, ద్వేషము చేతను, కపటము చేతను మార్చబడి విషంగా మార్చబడి మంచివి ఇక నువ్వు చెప్పలేవు. మంచి మాట నీ నోట రాదు, చెడు ప్రచారమే నువ్వు చేస్తూ ఉంటావు. నువ్వు మాట్లాడితే గొడవలు, తగాదలు, అసమాధానాలు ఇవే వస్తూ ఉంటాయి. హల్లెలూయా. అందుకని సమాధాన సంబంధమైనటువంటి వ్యక్తిగా నీవు ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశ్యం. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యెషయా గ్రంథంలోకి రండి ఒకసారి, నలభై ఐదు అధ్యాయము ఏడవ వచనం. నేను వెలుగును సృజించువాడను, అంధకారమును కలుగు చేయువాడను, సమాధానకర్తను, కీడును కలుగు చేయువాడను నేనే, యెహోవా అను నేనే వీటినన్నిటిని కలుగు చేయువాడను. హల్లెలూయా. సమాధానమును కలుగు చేయువాడు ఎవరు చెప్పండి? యెహోవాయే. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీడు ఆయన నుంచే వస్తుంది, వెలుగు ఆయన దగ్గర నుంచే వస్తుంది, అంధకారం ఆయన దగ్గర నుంచి వస్తుంది. అంటే అర్థం ఏంటంటే, మరి అవన్నీ కలుగు చేసే సృష్టికర్త ఆయనే కదా. కాబట్టి నీ హృదయ స్థితిని బట్టి నీకు ఏది రావాలో అది ఆయన అనుమతిస్తాడు, అవి నీ మీదకి వస్తాయి అంతే. ఆయన లేకుండా ఏది కలగలేదని వాక్యం విన్నాం కాబట్టి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సమాధానకర్తగా ఉన్నాడు. నీ జీవితంలో సమాధానం ఆయన మాత్రమే కలుగు చేయువాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే లూకా రాసినటువంటి సువార్తలు కూడా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు దేవుని దూతలు ఒక పాట కూడా పాడుతూ ఉంటారు. చూడండి, లూకా సువార్త రెండో అధ్యాయము పదమూడవ వచనం. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము. హల్లెలూయా. చూసారా, ఆయన సమాధానకర్తను చూసాము. ఆయన పుట్టినప్పుడు కూడా సమాధానముని అక్కడ ప్రకటించడం జరిగింది. హల్లెలూయా. ఆయనకిష్టులైన వారికి దేవుడు ఏం చేస్తాడు? సమాధానాన్ని ఇస్తాడు. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, నా మట్టుకు నేను హృదయంలో నవ్వు రాకపోయినా, హ్యాపీగా నాకు అనిపించకపోయినా నేను వెంటనే పరీక్షించుకుంటా. ఎందుకని ప్రభు ఇలా ఉంది, ఎవరి ద్వారా ఉంది? ఎందుకంటే ఒక్క లైఫే నాకు ఉంది. ఆ ఒక్క జీవితంను నేను ఆస్వాదించాలి, అనుభవించాలి, దాన్ని సంతోషించమని ఆయనే చెప్పాడు, అనుభవించమని చెప్పాడు. ఆ లైఫ్ని, ఆ ఒక్క జీవితాన్ని. ఆ ఒక్క జీవితంలో సగం అయిపోయింది, సగం దాటాను నేను, మిడిల్ ఏజ్ దాటాను. ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఆ ఉన్న మిగతా జీవితం కూడా ఎప్పుడు బాధ, కుళ్ళు, అసూయ, ద్వేషము, బాగా ఓ కొట్టుకోవడం, ఓ ఇదంతా నాకు ఇష్టం లేదు. హల్లెలూయా. నాకు ఇష్టం లేదు. సమాధానంగానే ఉండాలి, సమాధానమును అనుభవించాలి, నవ్వుతూ బ్రతకాలి, హ్యాపీగా ఉండాలి. ఇది నా యొక్క ఉద్దేశం. మారుమనసు పొందక ముందు సినిమాలకు వెళ్తే హ్యాపీనెస్ వచ్చిందని అనుకున్నా. అది దానివల్ల పూర్తిగా నాకు హ్యాపీనెస్, సంతోషం రాలేదు. డబ్బులు పెట్టి మీరు నమ్ముతారో లేదో, హృదయంలో సంతోషం లేక ఏదో కోల్పోయినటువంటి అనుభూతి, హృదయంలో శూన్యము. దీనివల్ల ఇంటర్మీడియట్లో రోజు సినిమా పోయేవాడిని. కాలేజీ డుమ్మా కొట్టి హాస్టల్లో నుంచి వెళ్ళి రోజు పగలొక రెండు సినిమాలు చూసేవాడిని, రాత్రుల్లో మళ్ళీ రెండు సినిమాలు చూసేవాడిని. అలా ప్రతిరోజు అయితే కాదు కానీ ఎక్కువగా చూసేవాడిని. కానీ ఇక్కడ ఈ ఒక మాట చెప్పదలుచుకున్నాను. సినిమా చూసినప్పుడు ఆ జోకులకి బాగా నవ్వు వచ్చేది. సినిమా హాల్లో నుంచి రాగానే నెమ్మది ఉండేది కాదు, సంతోషం అనిపించేది కాదు, సమాధానం అనిపించేది కాదు. ఏంటి నాకు ఎలా ఉంది అని హాస్టల్ దగ్గర నుంచి ఏడ్చుకుంటా ఒక్కనే వెళ్ళేవాడిని, ఏడ్చుకుంటా ఉండేవాడిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత, నేను మారు మనసు పొందిన తర్వాత, నేను ఒంటరిగా వెళ్ళి ఏకాంత ప్రార్థనలో ప్రభుని కలుసుకోవడం ప్రారంభించిన తర్వాత, ఆయన నాకు ప్రత్యక్షమైన తర్వాత నా హృదయంలోకి తెలియకుండానే సమాధానం వచ్చింది. హల్లెలూయా. ఇక నవ్వటం ప్రారంభించాను. ప్రక్క వాళ్ళని చూసి నేను వాళ్ళేదో అన్నారని చెప్పి నా హ్యాపీనెస్ని పోగొట్టుకోవడానికి ఇష్టం రావట్లేదు. హల్లెలూయా. ఒక విషయం చెప్తాను చూడండి. సంతోషం అనేది, సమాధానం అనేది, అంటే ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆస్తులు. ఈ ఆస్తుల మీద నేను ఇతరులకు అధికారం ఇవ్వను. అంటే ఏంటి? ఎవడో ఏదో అన్నాడని చెప్పి, ఎవడో ఎగతాళి చేశాడని చెప్పి, ఎవడేదో ఎవడికో నచ్చలేదని చెప్పి, నన్ను ఏదో అన్నారని చెప్పి వాడి కోసము ఆలోచన చేస్తూ నా సంతోషాన్ని, నా సమాధానాన్ని, నా హ్యాపీనెస్ని, నా ఆనందాన్ని నేను పోగొట్టుకోను. హల్లెలూయా. నా ఇష్టాన్ని నేను పోగొట్టుకోను. కాబట్టి వీటి మీద నేను ఎవరికి అధికారము ఇవ్వను. ఈ రోజుల్లో మనుషులు ఎక్కువ చేస్తుంది ఇతరులకి ఆ అధికారం ఇస్తారు. ఏదైనా ఒక మాట అంటే చాలు వాళ్ళ గురించి ఆలోచన చేస్తూ బాధపడుతూ ఉంటారు. స్తోత్రం చెప్పండి ఒకసారి. నాకు కూడా బాధ ఉంటుంది, బాధ ఉండదని నేను చెప్పను. నేనేం చేస్తానంటే కొంచెం బాధపడి, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళతో ఇలాగే ఉండాలి, వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళతో ఇంతవరకే మాట్లాడాలి, వీళ్ళతో ఇలాగే ఉండాలని చెప్పి ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఆ వ్యక్తిని చూసినప్పుడు ఆ బార్డర్స్ గుర్తుపెట్టుకొని అంతవరకే ఉండటం ఎప్పుడైతే స్టార్ట్ చేశానో మళ్ళా సంతోషం నాకు ప్రారంభమైంది. హల్లెలూయా. కాబట్టి మీరు కూడా అలాగే చేయండి. ఎవరు నీకు ఎదురైనా, ఎవరు నీ లైఫ్లోకి వచ్చినా, ఎవరు నిన్ను బాధ పెట్టినా వాళ్ళేంటో గుర్తించండి. వాళ్ళ మాటలు ఎలా ఉంటాయో గుర్తించండి. వాళ్ళ ద్వారా నీవు నష్టపోవద్దు. నీకున్నది ఒక్క లైఫే. హల్లెలూయా. ఒక్క దేవునికి తప్ప ఎవరికి భయపడవద్దు. ఒక దేవునికి విరోధకరమైన తప్పు చేస్తే దానికి నువ్వు భయపడు తప్ప ఇక ఎవరికి భయపడొద్దు. నచ్చింది చెయ్యి, నచ్చింది తిను, నచ్చినట్టుగా మాట్లాడు, నచ్చినట్టుగా డ్రెస్ వేసుకో, నచ్చినట్టుగా ప్రవర్తించు, నచ్చినట్టుగా హ్యాపీగా ఉండు. హల్లెలూయా. దేవునికి మాత్రం విరోధంగా మనం ఉండకూడదు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇక మిగతా ఎవరికి నీ మీద ఏ అధికారము ఇవ్వద్దు. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఒక చిన్న మాట నేను చెప్తాను, నాకు సంబంధించింది కాదు, నాకు అలాంటి పరిస్థితులు ఎదురైనాయా లేదనేది పక్కన పెడదాం. మీలో కొంతమంది నాతో అంటూ ఉంటారు, మొన్న ఈ బాగుంది కదా ఈ షర్టు, అరే మోజెస్ ఇది బాగుంది కదా అంటా నేను. వాడుండి అన్న వేరే వాళ్ళు ఎగతాళి చేశారన్న దాన్ని తీసేశాను. నీకు నచ్చిందా అని అడిగాను. నాకు బాగా నచ్చింది. మరి నీకు బాగా నచ్చినప్పుడు వాడికి వాడికి నచ్చాల్సిన పని ఏముందాడా? హల్లెలూయా. అంటే ఆటోమేటిక్గా నువ్వు బ్రతుకుతుంది ఎవరి కోసం? నీ కోసం కాదు. ఎవరినో సంతోష పెట్టాలని, ఎవరో నీ డ్రెస్సును మెచ్చుకోవాలని, వాళ్ళకు బాగుంటేనే నువ్వు వేసుకోవాలని. అంటే ఆటోమేటిక్గా నీ జీవితం, నీ హ్యాపీనెస్, నీ ఇష్టం వేరే వాళ్ళ చేతుల్లో పెట్టేశావు. అర్థమవుతుంది నేను చెప్పింది? పెట్టేశావు. అందుకనే వాళ్ళు నచ్చితే బాగుంటే ఓకే, లేకపోతే తీసేస్తావా? ఎవరు వాళ్ళు? ఎవరైనా కావచ్చు, ఇరుగు పొరుగు వారు. అలా చేయొద్దు. దేవునికి నచ్చిందా లేదా ఒక్కటే చూసుకోండి. హల్లెలూయా. ఎందుకంటే ఆయన అంధకారమును కలుగు చేయవాడు, తర్వాత వెలుగును కలుగు చేయవాడు, కీడును కలుగు చేయవాడు, సమాధానం కలుగు చేయ చేయవాడు ఆయనే. అన్నీ కలుగు చేయగలిగిన వాడు ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన ఎడల మనం సంతోషంగా ఉండాలి తప్ప, సమాధానంగా ఉండాలి తప్ప, ఏ వ్యక్తిని మనము సంతోష పెట్టాలని మన హ్యాపీనెస్ని మనం పోగొట్టుకోవద్దు. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నలుగురిని నువ్వు సంతోష పెట్టాలనుకోవడం నీ అపోహ మాత్రమే. నీ వల్ల కాదు, నా వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. నీకు నచ్చింది నువ్వు చెయ్యి, అది దేవునికి ఇష్టమా కాదో చూసుకో. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం.